కొన్ని డిస్టర్బెన్స్ ఉంటాయి అనేది తెలుసు మనకి. పింఛన్లకు సంబంధించి డిస్టర్బెన్స్ ఉంటుందని తెలుసు. ఆల్టర్నేటివ్ ఏర్పాటు చేసుకోలేదు.
హ్మ్.
దాని పర్యవసానం వృద్ధులు వాళ్ళ ప్రాణాలు కోల్పోయారు.
అవును.
ప్రభుత్వం ఆల్టర్నేటివ్ అరేంజ్ చేసుకోలేదు. అట్లాగే ప్రతిపక్షం కూడా ఏముందిలే దీంట్లోనే వదిలేయలేదు.
హ్మ్.
పర్యవసానం అంత సమస్య అయింది.
అవును.
అట్లాగే సంక్షేమ పథకాలు ఖచ్చితంగా ఎన్నికలప్పుడు ఆపుతారని తెలుసు.
హ్మ్.
తెలిసినప్పుడు ముందే ఇచ్చేయచ్చు కదా, డబ్బులు లేవు.
హ్మ్. హ్మ్.
అప్పు మనకి మార్చి తర్వాత వెంటనే రాదు.
అవును.
మార్చితో అకౌంట్స్ క్లోజ్.
హ్మ్.
ఏప్రిల్లో నుంచి సెంట్రల్ గవర్నమెంట్ మళ్ళీ మనకి అనౌన్స్మెంట్ ఇస్తుంది, మీకు ఎంత అర్హత ఉంది ఏడాది అని.
హ్మ్. హ్మ్.
అది ఇవ్వడానికి దాదాపుగా 20-25 రోజులు పట్టింది.
హ్మ్.
అది ఇస్తే దాని ఆధారంగా రిజర్వ్ బ్యాంక్ లోన్స్ ఓకే చేస్తుంది మనకి.
హుహు.
లోన్స్ ఓకే చేశాక ఆ డబ్బుల్ని మనం తెచ్చుకుంటాం వేలంలో వడ్డీలకి.
హ్మ్. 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 హ్మ్.
అది 15 నెలల, 15 ఏళ్ళ, 10 ఏళ్ళ, 5 ఏళ్ళ ఇట్లాంటిది.
హ్మ్.
ఇలాగ ఇచ్చేటటువంటి రుణాలకు సంబంధించిన దాంట్లో ఇక్కడ అసలు సమస్య ఏర్పడింది.
హ్మ్.
అదేంటయ్యా అంటే వీళ్ళు ఇచ్చినటువంటి అంటే 25వ తారీఖు ఏమో రిలీజ్ చేసింది, అప్పుడు డబ్బులు అడిగారు.
హ్మ్. హ్మ్.
మంగళవారం మంగళవారం మాత్రం వేలం ఉంటుంది.
హ్మ్.
అప్పుడు 1000 కోట్లు, 2000 కోట్లు ఇట్లాగే వేస్తారు, 4000 కోట్లు అట్లాగే. దాంతో అప్పటికి వీళ్ళకి వర్కౌట్ కాల, లేట్ అయిపోయింది అప్పుడు.
హ్మ్.